హలో నమస్తే ఫ్రెండ్స్. మన వాళ్ళు అంటే మన ప్రతి ఫోటోలో కనిపించే వాళ్ళు కాదు, మన ప్రతి కష్టంలో అండగా నిలబడే వాళ్ళే మన వాళ్ళు. ఒంటరిగా ఉన్నప్పుడు ఆలోచనలు జాగ్రత్త, నలుగురిలో ఉన్నప్పుడు మాటలు జాగ్రత్త సుమి. దురాలోచన కలవారు రోగి, దూరాలోచన కలవారు యోగి, అసలు ఆలోచనే లేనివారు భోగి. తన వాదనలో సత్వ సత్తా సమర్థత సత్యము లేని లేనప్పుడు వాదించడం చేతకా చేతకాని విధంగా విషయ పరిజ్ఞానం లేని వాదిగా మనిషి తన కోపాన్ని ప్రదర్శిస్తూ వ్యక్తిగత దూషణ మొదలు పెడతాడు. అదృష్టంతో వచ్చింది అహంకారాన్ని కలిగిస్తుంది, తెలివితో సాధించుకునేది సంతోషాన్ని ఇస్తుంది, కష్టపడి సంపాదించింది సంతృప్తినిస్తుంది. లక్ష్యం చేరాలనే మన సంకల్పం బలమైనదైతే కడలిపై కూడా రాతి వంతెన నిర్మించవచ్చని పురాణం చెబుతుంది. నలుగురిలో మన స్థాయిని నిర్ణయించేది మన ప్రవర్తన తప్ప ఎదుటివారి పొగడ్త కాదు.